వైసిపి ప్రభుత్వం లో లాగానే ఇప్పుడు కూడా పోలీసులు తమకు సహకరించడం లేదని, తమ కూతురు దివ్యాంగురాలిగా మారినప్పటికీ న్యాయం జరగడం లేదని, అమలాపురం ఎంపీ చెప్పినా కూడా పోలీసులు పట్టించుకోవడం లేదని, మహిళలకు జరిగే న్యాయం ఇదేనా అంటూ ఆరుద్ర అనే మహిళ తన ఆవేదనను వ్యక్తం చేశారు. పోలీసులు రమ్మంటే తను కాశీ నుంచి వచ్చారని ఆమె పేర్కొన్నారు. సీఐ ఫోన్ ఎత్తడం లేదని పేర్కొన్నారు. మరో 3-4 సంవత్సరాల దాకా తన న్యాయం జరిగే పరిస్థితులు కనిపించడం లేదని, పోలీసుల వాళ్లకం ఈ పరిస్థితులకు అద్దం పడుతున్నదని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు ఆరుద్ర. నా పాప దివ్యాంగురాలు. గత వైసీపీ గవర్నమెంట్ నుంచి నేను ఫైట్ చేస్తున్నాను. నా బిడ్డ పరిస్థితి ఇలా ఉందండి. దానికి ఆపరేషన్ చేయించుకోవడానికి నా సైట్ అమ్ముకోవడానికి ఇక్కడ రాజులపూడి సోమశేఖర్, రాజులపూడి భరత్ కుమార్, కామన్ రామ్మోహన్ రావు, పృథ్వీ శ్రీనివాస్ వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తుంది ఇక్కడ వైసీపీ ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు. పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు సార్. వైసీపీ గవర్నమెంట్లో జగన్ మాట పట్టుకుని నా సైట్కి రోడ్డు వేసామని చెప్పి ఫోటోలు తీసుకున్న రోడ్డు ఇదిగోనండి. ఇప్పుడు రోడ్డు లేకుండా మొత్తం అంతా కూడా ముళ్ళ తుప్పలు, చెట్లు అన్నీ కట్టి పడేసి రోడ్డు లేకుండా మొత్తం మూసి పడేశారు మా బావగారు వాళ్ళు, వైసీపీ కుడుపూడి సూర్యనారాయణరావు గారు మనుషులందరూ కలిపి. నా సైట్కి ఏ రోడ్డు అయితే వేసామని మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు వైసీపీ గవర్నమెంట్లో రోడ్డు వేయించామని చెప్పిన రోడ్డు పరిస్థితి ఇదండి. చూస్తున్నారు కదా, ఇదంతా ముళ్ళ పొదలతోని చెత్త కుప్పలతోని వీళ్ళు మళ్ళీ కూడా రోడ్డు మూసేశారు. సో ఈ మూడు మూసేస్తే మేము ఎవరు కొనుక్కోవడానికి వస్తారు, ఎవరు ఈ ఫైట్ చేస్తారు చెప్పండి? సొంత ఆడపడుచునే ఇంత ఏడిపిస్తున్నారు, సొంత బిడ్డనే చంపాలని చూస్తున్నారు. సో బయట వాళ్ళని బతకనిస్తారా అని అందరూ అదే క్వశ్చన్ అడుగుతున్నారండి. మేము కొనుక్కొని మీ బావగారి దగ్గర మేము బతకగలమమ్మా అని అడుగుతున్నారు. నువ్వే ఇంత చావు దాకా వెళ్ళొచ్చావు, ఇప్పటికీ నీ కూతురికి సొల్యూషన్ లేదు, ఇప్పటికీ నీ కూతురు నడువు విరగ్గొట్టారు. అదే నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఫోటోలు చూపించి రోడ్డు మూసేశారు సార్, దానికి ఏంటంటే మేమైతే ఛార్జ్ షీట్ వేసేసామమ్మా, ఛార్జ్ షీట్ వేసేసామండి. ఛార్జ్ షీట్ నెంబర్ ఇంతవరకు పడలేదు సార్.
చంద్రబాబు గారు సీఎం అవ్వగానే నాకు ఇచ్చిన మొదటి వాగ్దానం, నా సైట్కి నాకు కోర్టు కేసులకి సంబంధించి అన్నీ చేపిస్తానన్నారు, నా ప్రాపర్టీస్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తానన్నారు, నా పాపకి ట్రీట్మెంట్ చేపిస్తా అన్నారు. ఆయన మాట ప్రకారం దేవుళ్ళలాగా 5 లక్షలు ఇచ్చారు, పెన్షన్ ఇస్తున్నారు. కానీ ఇంతవరకు పోలీసుల జాప్యం వల్ల 2024 ఆగస్టులో వేసిన ఎఫ్ఐఆర్ ఇంతవరకు ఛార్జ్షీట్ పడలేదు, నెంబర్ రాలేదండి. ఏదో కాగితం మొక్కలు చూపించేసి మేము పంపిస్తాం, కోర్టుకి పంపిస్తాం, నెంబర్ పడకపోతే మా తప్పు కాదు అంటున్నారు. అంటే నాకు తెలియకు, నాకు ఎఫ్ఐఆర్ వేసిన 3 నెలల్లో ఛార్జ్షీట్ పడాలి అని మాత్రమే నేను చదువుకున్నానండి. ఎఫ్ఐఆర్ వేసిన ఛార్జ్షీట్ 3 నెలల లోపులోనే ఛార్జ్షీట్ పడాలని వేశారు. కానీ ఇక్కడ 2 సంవత్సరాలు అయిపోతుంది, మూడో సంవత్సరం వచ్చేస్తుంది 2026. సో నేను ఇలా పడిందమ్మా కావాలంటే మాట్లాడు అనేసి పీపీ గారి నెంబర్ ఇచ్చారు. ఆయన పీపీ గారికి మాట్లాడితే ఆయన ఏమో ఇంకో 4 సంవత్సరాల వరకు మీరు రావాల్సిన పని లేదమ్మా కోర్టుకి అంటున్నారు. అంటే 4 సంవత్సరాల వరకు వాళ్ళ లాయర్ వచ్చి మాట్లాడతాడు కోర్టులో అంటున్నారు. అంటే వాళ్ళ లాయర్ మాట్లాడితే సరిపోద్దండి. నా సొల్యూషన్ నాకు లాయర్లు, కోర్టులు, పోలీసులు కాదండి, నా బిడ్డ, నా బిడ్డ నాకు కావాలి సార్, నా బిడ్డ ఆరోగ్యం నాకు కావాలి. ఇలాగా ఒక దివ్యాంగురాలు నట్టుకుని నేను ఎన్నిసార్లు రోడ్లంట తిరాలి, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ కోర్టుల చుట్టూ తిరగాలి చెప్పండి? లాయర్ల చుట్టూ నాకు ఇంకేం పని లేదా? నా ప్రాపర్టీ ఆక్యుపై చేసింది వైసీపీ కుడుపూడి సూర్యనారాయణరావు గారు మనుషులు. ఆయన రాజులపూడి సోమశేఖర్, రాజులపూడి భరత్ కుమార్, ఈ యదవలందరినీ వదిలేసి, రామ్మోహన్ రావు గారిని వదిలేసి, ఆ పోరంబోకులందరినీ వదిలేసి నా బిడ్డని నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మనడం, సంతకాలు ఎట్టించుకోమనడం వీళ్ళకి ఆటలుగా ఉంది సార్. సిఐ పృథ్వీ అయిన సిఐ వీరబాబు గారిని నేను ఈరోజు అదే అడిగాను. అది శివుడు ఉన్నాడమ్మా, నీకు శివుడు ఉన్నాడు, నాకు శివుడు ఉన్నాడు, కరెక్టేనండి, నేను ఒప్పుకుంటున్నా. శివుడు ఉన్నాడు కనుక ఇంకా నా బిడ్డ నాతో ఉంది, మీ అందరి ఆశీర్వాదం వల్లే. నేను మొన్నటి వరకు తెలుగు ఆంధ్ర రాష్ట్రం ఒక్కతే నాకు సపోర్ట్ ఉందనుకున్నాను, కానీ మొన్నే తెలిసింది తెలంగాణలో కూడా నా బిడ్డకి నాకు ఇంత ఆశీర్వాదం ఉందని. సో తెలంగాణ 2 తెలుగు రాష్ట్రాల్లో నేను తెలియని వాళ్ళు లేరు సార్. అంతగా హెరాస్మెంట్ పెట్టారు నన్ను వైసీపీ గవర్నమెంట్లో పోలీసులు, లాయర్లు. ఇప్పుడు కూడా నేను ఎంత బాధపడుతుంది ఏంటంటే, ఇంతలా తిరిగినా సరే చంద్రబాబు గారు సాక్షాత్తు సీఎం గారే వరం ఇచ్చిన ఈ పోలీసులు లాయర్లు చేస్తున్న డ్రామాకి ఈ కక్కుర్తి నా కొడుకులకి ఏం చెప్పాలో నాకు మాట రావట్లేదు sir. I God swear, yes, శివుడు, నేను శివుడినే నమ్మాను సార్, శివుడితోనే నేను చెప్తున్నాను, శివుడు సాక్షిగా చెప్తున్నాను. నేను ఇంతలా తిరిగితే నాకు బిడ్డకి న్యాయం చేయడానికి 4 సంవత్సరాల వరకు మీరు కోర్టుకు రావాలి, అది నాకు సమన్ నాకు రాలేదు సార్, కోర్టులో పడింది అంటున్నారు, ఛార్జ్ షీట్ నాకు తెలియాలి కదా, నాకెందుకు చెప్పలేదు అని అడిగితే మీరు రానవసరం లేదమ్మా, వాళ్ళ లాయర్ తిరుగుతాడు, ఇక్కడ పీపీ తిరుగుతాడు అంటున్నాడు. అంటే వాళ్ళు తిరిగితే సరిపోద్ది, మరి నా బిడ్డకి ఎప్పుడు న్యాయం జరుగుద్ది? 4 సంవత్సరాల వరకు నేను రావక్కర్లేదంట, కోర్టులో అడుగు పెట్టక్కర్లేదంట, అప్పుడు కోర్టు ఫైనల్ హీరింగ్లో నేను రావాల్సి ఉంటుందంట.
అప్పుడు ఏం జరుగుద్దో, ఏ గవర్నమెంట్ ఉంటుందో, ఎవడు ఉంటాడో, ఎవడు పోతాడో అవన్నీ నాకు అనవసరం అండి. అసలు నా కూతురు ప్రాణాలతో ఉంటుందా, నేను ప్రాణాలతో ఉంటానా? మాకు బతుకుండగా న్యాయం చేయడం చేత కదా ఈ పోలీసులకి, లాయర్లకి? చెప్పండి. అసలు బతుకుండగా నా బిడ్డకి నాకు న్యాయం చేయడం చేత కదా వాళ్ళకి? ఇలాగా తప్పించుకుని పందాలు కాకపోతే 3 సంవత్సరాలు ఎఫ్ఐఆర్ వేసిన 3 సంవత్సరాలకి ఛార్జ్షీట్ వేస్తారా నాకు తెలియదు. మరి నేను 3 నెలలని చదివాను. నేను చదువుకున్న లాలో ఎఫ్ఐఆర్ వేసిన 3 నెలల్లో ఛార్జ్షీట్ వేయాలని తెలుసు, కానీ 3 సంవత్సరాలకి వేస్తారని నేను ఇక్కడే వింటున్నాను. అది కూడా నేను కోర్టులో అడుగు పెట్టాలి తెలియాలంటే ఇప్పుడు నా అంగీకారం అక్కర్లేదంట, నా బిడ్డ సాక్ష్యం అక్కర్లేదంట. ఎప్పుడో 4-5 సంవత్సరాల తర్వాత కోర్టు ఫైనల్ హీరింగ్ వచ్చినప్పుడు అప్పుడు పిలుస్తారంట. అప్పుడు దాకా వాళ్ళ లాయర్ గారు తిరుగుతారటండి. నాకు అసలు నేను జనాల మధ్య ఉన్నానా, జంతువుల మధ్య ఉన్నానా నాకు అర్థం కావట్లేదు సార్. టు బి హానెస్ట్లీ ఎన్నిసార్లు ఈ పిల్లని తీసుకుని రావాలని చెప్పండి. నేను ట్రీట్మెంటే చేయించుకోనా? వీళ్ళ చుట్టూ తిరగడానికి నేను అప్పులే చేసుకుని బతకాలా, చావాలా బతకాలా చెప్పండి. ఆ పిల్లని తీసుకురావడం ఎంత కష్టం అవుతుంది. ఆ పిల్ల చూడండి, కదిలిన ప్రతిసారి కూడా నేను ఎంత కష్టపడి థెరపీలు చేయించుకుని కాశీలో గురువు గారు కూడా తిట్టారు, ఆ స్వామీజీ గారు కూడా తిట్టారు, ఇన్నిసార్లు మీరు బిడ్డను కదిపేస్తే ఆ ఆయుర్వేదం థెరపీలు ఎక్కడ అవుతుందమ్మా, మీరు స్టేబుల్గా కనీసం 5-6 సంవత్సరాలు ఉంచితేనే కానీ ఆ పిల్లకి పూర్తిగా నయం అవ్వదు, ఇలా మధ్య మధ్యలో ఆపేస్తే అది సెట్ అవ్వదు కూడా, ఇంకా లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుంది అని చెప్తున్నారు. సో నేను డాక్టర్ల మాట వినాలా, నా డబ్బుల కోసం, నా కష్టాల కోసం, నా ట్రీట్మెంట్ కోసం నా సైట్ అమ్ముకోవడానికి తిరగాల, ఈ పోరంపోకులతో నేను ఫైట్ చేయాలా చెప్పండి? ఆంధ్రదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, అది ఆంధ్రప్రదేశ్లో జగనన్న చెప్పినా పోలీసులు వెళ్ళ. ఇప్పుడు చంద్రబాబు గారు, ఎంపీ హరీష్ గారు దగ్గరుండి ఫోన్ చేయించినా సరే నాకు పని అవ్వలే. ఇంతవరకు నా సైట్ అమ్ముకోలేకుండా అప్పుడు జగనన్న గవర్నమెంట్లో కనీసం రోడ్డు వేసాడు మున్సిపల్ కమిషనర్. ఇప్పుడు పాపం చంద్రబాబు గారు దేవుళ్ళలాగా తండ్రిలాగా నన్ను నా బిడ్డను ఆదుకున్నా ఇక్కడున్న పోలీసులు అందరూ కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఇది రోడ్డు అంటారా అండి? ఇది ఎవరు వస్తారండి ఈ సైట్ కొనుక్కోవడానికి? ఎవడొస్తాడు? రోడ్డుకి అడ్డంగా ఇలాగా చెట్లు ముళ్ళ పొదలు నరికి పడేస్తే ఎవరు వస్తారు చెప్పండి? మీ బావగారులతో నువ్వే పడలేకపోయావమ్మా, నీ బిడ్డనే చంపడానికి చూశారు, మేము లెక్క అని అడుగుతున్నారు. ఏం చేయాలి సార్? ఆయనేమో పీపీ గారిని అడిగితే మీరు ఇంకా 4 సంవత్సరాలకు కోడుకు అడిగక్కర్లే అంటే నాకు రాలేదు, మరి సమన్లు నాకు రాలేదండి. ఎప్పుడు జరిగింది ఛార్జ్ షీట్, ఎప్పుడు పడింది సమన్లు నాకు రావాలి కదా. నేను వచ్చి నా బిడ్డ వచ్చి సాక్ష్యం చెప్పాలి కదా. అంటే నాకు ఇదివరకులాగే వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోయారు, కాంప్రమైజ్ అయిపోయారని పోలీసులు లాయర్లు కొమ్మక్క అయిపోయి కాంప్రమైజ్ అయిపోయారని ఫోటోషూట్లు పెట్టుకుంటారా? వీళ్ళ బతుకు ఫోటోషూట్లు చేసుకోవడానికి వీళ్ళ బతుకు. వీళ్ళకి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు చదివారండి? నాకు అర్థం కావట్లే. నాకు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ కొండ హోదా, ఒక అడ్వకేట్కి ఉండాల్సిన రెప్యుటేషన్ కూడా చెడగొట్టేశాడు ఆ లాయర్ శశిధర్. లాయర్ శశిధర్ అంటే ఆ మల్లపరాజు గారు అబ్బాయి అటండి. ఆడంటే నికృష్టుడు ఇంకొకడు అయితే లేడు. ఎందుకంటే ఆడే కనుక సరిగ్గా ఇన్ టైంలో నాకు కేసు ఇది వేసేస్తుంటే నాకు ఇమీడియట్గా ఫోర్జరీ కేసు ఫైల్ అయిపోయి ఉండేది, ఇమీడియట్గా నాకు న్యాయం జరిగి ఉండేది. ఒక ఫోర్జరీ కేసు ఫోర్జరీ ల్యాబ్కి వెళ్తే విత్ ఇన్ 15 డేస్లో వస్తుందండి రిజల్ట్. కానీ అది ఫోర్జరీ ల్యాబ్కి పంపడానికి వీళ్ళకి 10 సంవత్సరాలు కావాలంట. అప్పుడు దాకా నా బిడ్డ నేను చంపేసుకోనా, నేను చావాలా? మాకు న్యాయం వద్దా? మా డబ్బులు మాకు ఇవ్వరా? మా సైట్ మేము అమ్ముకోకూడదు. ఏం చచ్చిపోయాక చచ్చిపోయారు. అప్పుడు అంటారేమో అండి దివ్యాంగుల చట్టాలు, దిశ చట్టాలు, నిర్భయ చట్టాలు, ఇలా బొక్క చట్టాలు అని. సిగ్గు అనేది లేదండి వీళ్ళకి. పోలీసులు ఇందుకే చదివారు వీళ్ళు. ఒక పసిబిడ్డకి అన్యాయం చేయడానికి వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదండి, సిగ్గు శరం లేదు. వాళ్ళ పిల్లలకి చెప్పరు కోరా వాళ్ళు, వాళ్ళ పిల్లలకి చెప్పుకోరా? ఆయన డిఎస్పి అంబికా ప్రసాద్ పెళ్ళమైనా కావచ్చు, సిఐ వీరబాబు గారి పెళ్ళమైనా కావచ్చు, చెప్పుకోరా వాళ్ళు? నీ కూతురు లాంటిది కాదా ఆడ కూతురు అనేసి ఒక బిడ్డకి న్యాయం చేయడానికి ఇన్ని సంవత్సరాలు తిప్పాలా మీరు? ప్రతిసారి రావడం, సంతకాలు పెట్టించుకుని పంపించేసుకోవడం. అందుకే నేను నిరాకరించాను అనేసి అన్నాను. నేను సంతకం పెట్టినాను, మీరు నాకు వాళ్ళ మీద ఛార్జ్ షీట్ ఫుల్గా వేయలేదు, మీరు కుమ్మక్కైపోయి నేను రాజీ అయిపోయానని చెప్తున్నారంటే ప్రతి ఒక్కరికి, ప్రెస్ వాళ్ళకి అలాగే చెప్తున్నారు, పబ్లిక్కి అలాగే చెప్తున్నారు. అంటే లేదమ్మా లేదు, అది ఏదో రూల్స్ అంట. నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు ఫోర్జరీ కేసు నలుగురు ఉన్నారండి. ఇద్దరు డైరెక్ట్ ఫోర్జరీ పెట్టి ప్లస్ అవ్వడానికి, దానికి సాక్షుల కింద ఇద్దరు ఉన్నారు. ఆ సాక్షులు ఇద్దరు కూడా తప్పే కదండి. అసలైన వాళ్ళు నేరస్తులైనప్పుడు ఈ సాక్షులు ఇద్దరు కూడా నేరస్తులే కదా. నాకు వంట చేసుకునేది నాకే బుర్రకి అర్థమవుతుంది. వాళ్ళు సివిల్ సర్వీసెస్ చదివి వచ్చిన వాళ్ళకి అర్థం కాదా అండి? నాకు అర్థం కాదు. ఆ చిన్న కామన్ థింగ్ వాళ్ళ మీద, కామన్ రామ్మోహన్ రావు మీద ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదు సార్? దానికి సపోర్ట్ చేసిన ఆడ పెళ్ళం పిల్లలు కూడా నన్ను చాలా ఏడిపించారు. అయినా సరే నేను ఆడ కూతుళ్ళు, నా కూతుళ్ళు లాంటి కూతుళ్ళని నేను వదిలేసాను వాళ్ళని. వాళ్ళ పేర్లు మెన్షన్ చేయలేదు. ఎందుకు వాళ్ళ కాపురం, నా బతుకు ఎలాగో ఈదులో పెట్టారు దరిద్రులు, వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేదు. నేను ఇంకో సాటి ఆడదాని జీవితంతో ఆడుకోకూడదని మా బావగారు కూతుళ్ళ మీద నేను పెట్టలేదండి. కానీ వీళ్ళందరూ కలిపి నా కూతురిని చంపడానికి చూస్తున్నారు, ఈవెన్ సీఏతో సహా. ఇది ఎంతవరకు న్యాయం? వైసీపీ గవర్నమెంట్లో మున్సిపల్ కమిషనర్ వేసి, మున్సిపల్ కమిషనర్ ఎంఆర్ఓ దగ్గరుండి వేసిన రోడ్డు అండి, చూడండి ఎంత అందంగా చేశారు. మున్సిపల్ కమిషనర్ ఎంఆర్ఓ వేసిన రోడ్డుని ఇప్పుడు అడ్డంగా ఇది చేసేసి ఆయన ఎంపీ హరీష్ గారి దగ్గర మేము కాంప్రమైజ్ అయిపోయామని చెప్తే ఎలా కుదురుతుందండి? అక్కడున్న జగదీష్ కూడా ఒక నికృష్టుడు, నీచాతి నికృష్టుడు. ఆడు డబ్బులు తప్ప ఇంకేమీ ఆడికి మానవత్వం, బంధుత్వాలని ఏమీ లేవు.